ఓం విశ్వకర్మణే నమః.
Welcome to Rambabu vasthu darshini channel. నమస్కారం అండి. ఓం గం గణపతే నమః. కిచెను వంట మనం ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టకూడదు? నెంబర్ 1 తూర్పు ఆగ్నేయలో వంట నెంబర్ 1 అండి. ఆగ్నేయంలో తూర్పు చూస్తూ వంట చేస్తే మనకి ఎనర్జీ వస్తుందండి, మంచి శక్తి వస్తుంది, ఆరోగ్యం బాగుంటుందండి. దక్షిణం కూడా పెట్టుకోవచ్చండి, దక్షిణం పెట్టుకోవచ్చు. దక్షిణం నైరుతి వంట పెట్టుకోకూడదండి. దక్షిణ నైరుతి పెట్టుకోకూడదు వంట. నైరుతి వంట దరిద్రం. అలాగే ఈ రెండులో నైరుతి ఆగ్నేయ నెంబర్ 1. కొన్ని సందర్భాల్లో వాయువ్యం గదులు వాయువ్యంలో పెట్టుకోవచ్చండి. వాయువ్యం గదిలో తూర్పు గోడకి మనం వంట పెట్టుకోవచ్చు. ఆ తూర్పు గోడకి పెట్టేటప్పుడు ఉత్తరం ఆడకుండా మనం పెట్టుకోవచ్చండి. పాతేళ్లలో 2 పోర్షన్లు ఉన్నప్పుడు తూర్పు ఫేసింగ్లో ఉన్నప్పుడు తూర్పు ఆగ్నేయంలో దక్షిణం పోర్షన్ దక్షిణ ఆగ్నేయం తూర్పు ఆగ్నేయంలో పెట్టేవాళ్ళు, పడమర ఉత్తరం పోర్షన్కి పడమర వాయువులో వంట పెట్టేవాళ్ళు అండి. అది నెంబర్ 1. వాయుమూల వంట పెట్టడం వల్ల ఏంటంటే చుట్టాలు వచ్చిపోతారండి, చుట్టాలు బాగా వస్తారు. అంటే కొద్దిగా ఖర్చు పెరుగుద్దని అర్థం అండి, బాగా ఖర్చు అవుద్ది. ఇక కిచెన్ తూర్పు ఆగ్నేయంలో పెట్టుకున్నప్పుడు kitchen platform colour green కానీ బ్రౌన్ కలర్ కానీ రెడ్ షేడ్ కానీ ఈ కలర్స్లోనే ప్లాట్ఫారం ఉండాలండి. మీరు బ్లాక్ నల్ల బండ వేసినప్పుడు గ్రీన్ కలరు స్టోన్ వేసుకోవచ్చు, గ్రానైట్ బ్రౌన్ వేసుకోవచ్చు. రెడ్ షేడ్ ఉన్నది మరీ కంప్లీట్ రెడ్ అయితే బాగోదు, రెడ్ షేడ్ ఉన్నది వేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితిలో ఆగ్నేయ వంట ప్లాట్ఫారానికి బ్లాక్ వేయకూడదండి, బ్లూ వేయకూడదు. బ్లాక్ బ్లూ వచ్చి వాటర్ జోన్ అండి. మనం ఇక్కడ వంట ఆగ్నేయంలో వంట చేసేటప్పుడు అది ఫైర్ జోన్, ఫైర్ జోన్కి వాటర్ జోన్కి పడదండి. అంటే ఖర్చులు పెరగటం, అనవసరమైన రిస్కులు రావడం వస్తుందండి. అది మనం గ్రహించాలండి. పెట్టరాని చోట్లు ఎక్కడ మనం వంట పెట్టకూడదు. ఉత్తర ఈశాన్యం పెట్టకూడదండి, ఉత్తరంలో వంట పెట్టకూడదండి, ఈశాన్యంలో పెట్టకూడదండి, తూర్పులో పెట్టకూడదండి. అలాగే ఖచ్చితంగా ఇవి ఈ 4 వదిలేయాలండి. పడమర వాయువులో కూడా మనకి తూర్పు గోడకైతేనే పెట్టాలండి, నైరుతిలో పెట్టకూడదు. దక్షిణం ఫేజ్ దక్షిణానికి కూడా పెట్టకూడదండి. అంటే కొన్ని సందర్భాలు పెట్టుకోవచ్చు, అది కరెక్ట్ కాదు. ఇది మనం కిచెన్ వంట అనేది ఇలా ఈ విధంగా పెట్టుకుంటే బాగుంటుందండి. నమస్కారం అండి.
Thanks you for watching. Don't forget to like, comment, share and subscribe and click the bell icon.